తీయదు.
అన్నా, అన్నా, ఓ 5 సెకండ్స్ అన్న, 10 సెకండ్స్ వాళ్ళకు.
తెలియగానే ముందుకొచ్చి రక్తదానం చేసినటువంటి లక్ష్మణన్న గారికి, అదేవిధంగా సాయి కుమార్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చౌటకూరు మండలం చెందినటువంటి మహిళ జోగిపేట ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఆమెను పరీక్షించినటువంటి వైద్యులు రక్తం తక్కువ ఉంది, రక్తం ఎక్కించాలని చెప్పడంతో వెంటనే తమ వాళ్ళకి సంబంధించిన బంధువులు వీళ్ళకి షేర్ చేయగానే సాయి కుమార్ అదేవిధంగా లక్ష్మణ గారు ఇద్దరు కూడా స్పందించి సంగారెడ్డికి వచ్చి వాళ్ళు రక్తదానం చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలామంది రక్తదానం చేస్తే ఇక్కడ బలహీన పడతామని చెప్పి భయపడుతుంటారు. కానీ రక్తదానం చేస్తే బలహీన పడరు. వాళ్ళు ఇంకా వాళ్ళ లోపల ఉన్న పాత రక్తం పోయి వాళ్ళ లోపల ఇంకా కొత్త రక్తం వచ్చి వాళ్ళు ఇంకా ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి చాలామంది రక్తదానం చేస్తే మేము ఎక్కడ బలహీన పడతామో అని చెప్పి చాలామంది భయపడుతుంటారు. అట్లాంటి అనుమానాలు, భయాలు పెట్టుకోకుండా 18 నుండి 55 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళందరూ, బీపీ, షుగర్, థైరాయిడ్, ఇతర అనారోగ్యాలు లేనటువంటి వాళ్ళు అందరూ కూడా రక్తదానం చేయడానికి అర్హులే. కాబట్టి రక్తదానం చేస్తే మాకు ఏమైపోతుందో అని చెప్పి భయపడకుండా ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకుంటే వాళ్ళు ఒక్కలే ఆపదలో ఉన్న వారు ఒక్కరే కాకుండా వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం కూడా ఆ వ్యక్తి వల్ల నిలబడే అవకాశం ఉంటుంది. కాబట్టి రక్తదానం ప్రాణదానంతో సమానం. కాబట్టి ఈ రకంగా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినటువంటి లక్ష్మణన్న గారికి, సాయి అన్న గారికి ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.